ఆ స్వామి, ఆ మీరు చెప్పినట్టే సేనుకొచ్చి నిమ్మకాయలు పెట్టేసినా నా లాస్ట్ లో, నట్టే సేనుకొచ్చి నిమ్మకాయలు పెట్టేసినా నా లాస్ట్ లో. అందరు బైక్ లో జాగ్రత్తగా పోండి నైట్. సాయి వదులు సాయి.
హై హై కోడొచ్చి లక్ష బాయ, లక్షొచ్చి కోడి బాయ, గొర్రె బొయ్యి మేకొచ్చ, మేక వచ్చి గొర్రె బొయ్య.
ఎర్ర ఎర్ర ముఖమాడా, బ్రష్ చేయలేదరా, కంపు కొడుతుంది పొద్దున పొద్దున నీ నోరు.
జొన్నలు నీట్గా. మన యూట్యూబ్ ఛానల్ తరపున ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు
గంట కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Good morning to all my subscribers. ఈ రోజు అయితే పొద్దున పొద్దునే లేచిండే మన ఓన్ విలేజ్కి వెళ్ళాలని మా ఊరికి. చాలా మంది అడుగుతుంటారు కదా నాన్న గురించి, తర్వాత మీ లైఫ్ స్టైల్ ఒకసారి మీ గురించి పెట్టండి అని. మా ఓన్ విలేజ్కి అయితే వెళ్తుండే మీకోసమే. మా నాన్న చిన్నప్పుడు ఎక్కడ పెరిగినాడు, తర్వాత మా సొంత ఊరు ఏది మొత్తం అయితే అక్కడ చూపిస్తాను. శాండీ కూడా ఫస్ట్ టైం వస్తుంది అక్కడికి. చలో మరి అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం మాట్లాడుకుందాం. శాండీతో అల్లరి ఉంటుందేమో ఇప్పుడు నాకు తెలిసినంత వరకు.
మామూలేరా, చిన్న పిల్లని కదా, అల్లరి కాకుంటే ఇంకేం చేస్తాను, లేదంటే నీ పిర్రను కొరుకుదనా మరి. మమ్మీ డోర్ తెరిచి మమ్మీ, నేను సొంత ఊరికి పోతున్నాను, సొంత ఊరికి. ఏ డుండు అక్కడ డుంగు, ఏ డోర్ తెరసండి రే, చిప్ప కటింగ్ నాయన రే, చపాతి మొక్కమాడ రే, టమాటా మొక్కమాడ, డోర్ తెరసండి రా, ఎవరన్నా డోర్ తెరసండి మమ్మీ, డోర్ తెరసు మమ్మీ ప్లీజ్ మమ్మీ.
మంజుడే టాట ఆడిస్తుందో తిక్కు. ఏ బ్లాకీ గుడ్ మార్నింగ్. ఏమి ఇంటి దగ్గర రావటం లేవు అసలు?
ఏం లేదన్నా, ఈ సందులో ముక్కలు బాగా దొరుకుతున్నాయా, అందుకే కాలం ఇక్కడే గడుపుతున్నాను. అట్ట తెల్లమ్మాయి గుళ్ళు లైన్ వస్తున్నానులే, సిగ్గు పడుతున్నా కదా, సిగ్గు అవుతుంది సిగ్గి.
సర్లే సర్లే, bye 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 bye.
అరే ఎవర్రా వాడు కర్రీదాసు, బాగానే ఉన్నారా రే, పిలుచుకొని రా ఇంటికి ఒకసారి అని.
ఈ కిక్లీ బిక్లీ మ్యాన్ మన కార్ చుట్టూరు పెద్ద దీనంగా చూసుకుంటూ తిరుగుతున్నాడు కదా, ఎందుకో తెలుసా? వాళ్ళ ఓనర్ వచ్చేసి మన కార్లో కూర్చున్నాడు సాయిగాడు. సాయిగాని వాళ్ళ డాగ్ ఇది. అస్సలు వద్దు మంది వదలటం లేదు. కార్లోకి ఎక్కించుకున్నామంటే శాండీ మీదకి పోతుంది అది, కాబట్టి ఇంకా అసలు వదలటం లేదు. చూడండి ఇంకా ఎట్ట వస్తుంది కరెంట్ అంటే.
లే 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 ఈ బ్రా ఏ ఇంటి పోలే, ఇంటికి పోయింగా.
మొత్తానికైతే సాయిగాన్ వాళ్ళ డాగ్ టైగర్తో అయితే తప్పించుకొని వచ్చేసినాము. నెక్స్ట్ టైం మనం ఖచ్చితంగా మన కార్లో ఎక్కించుకొని పోదాము, ఎందుకంటే ఇప్పుడు ఫీల్ అవుతాడు. నెక్స్ట్ టైం మన కార్లో ఎక్కించుకొని వానితో కూడా ఒక వ్లాగ్ తీద్దాము. ఓకే, ఇప్పుడు వెళ్ళేదైతే మనం పెద్ద ఉల్తికి, పెద్ద ఉల్తి వచ్చేసి పది పది కిలోమీటర్లు మేబీ పదే పదకొండో ఉంది. అలాగే వచ్చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఇల్లు మన పొలాలు అన్నీ మీకు చూపిస్తాను. చలో చలో చలో.
నాన్నతో వచ్చినప్పుడల్లా ప్రతిసారి ఊర్లోకి ఎంటర్ అయ్యేటప్పుడైతే ఇక్కడ మొక్కొనే పోతుండే. కారు ఆపితే చాలు దిగడమే ఇంకా. ఏ రా శాండీ, ఇంకా పోలే, రా రా రా. ఏ శాండీ, ఏ పాసాయి, మనం పోదాం పాసాయి, పై ఎక్కువ సాయి, కార్లు ఎక్కువ సాయి, మనం పోదాం పాసాయి పాసాయి. వద్దు మేము పోతున్నాంలే, రావద్దు రావద్దు, మేము పోతాము. రా దా శాండీ, దా శాండీ, కమ్ జమ్ నాన్న పో. ఈడు ఈడు ఇటు రా, ఇక్కడ రా శాండీ, ఇక్కడ రా. రే బ్యాక్ రా రా శాండీ, దా కమ్ here back. బాబా బాబా నువ్వు సతాయించినట్టు ఎవ్వరు సతాయిరు శాండీ నన్నైతే. దా ఎనికి రా, దా కమ్ here, the back side రా, కమ్ దా అడుండు అడుగుచో. ఎంత అతి చేస్తావు శాండీ నువ్వైతే, తిక్కమగం దాన్ని నిన్ను ఆడే వదిలేస్తా పో ఊర్లోనే, పా ఊర్లోనే వదిలేస్తా నిన్ను.
రే రే ఇంకా ఎంత దూరం బోల్రా, కూర్చొని కూర్చొని ఆసరకు వస్తుంది కారులో. రే చెప్పండి రా ఇంకెంత దూరం బోలో.
వచ్చేసినాం రా సొంతూరికి, వచ్చేసినాం వచ్చేసినాం వచ్చేసినాం. ఒరే సాయిగా మా ఊరే ఇదే బాగుందా? ఒరే సాయి సాయి నా బెల్ట్ నోట్లేకిచ్చినావా డుర్రుచుకా.
మన ఇంటి దగ్గర ఉండే కోళ్ళన్నీ తెచ్చైతే ఇక్కడ ఊర్లో వదిలిండే. ఆ కోళ్ళని వదిలేసిన తర్వాత మన ఇల్లు మొత్తం చూపిద్దాం చలో.
చిన్న చిన్న ఉన్నప్పుడు చూసినారు కదా, ఇప్పుడు ఎంత పెద్ద అయినా చూడ వచ్చి వదిలింటే. సండే
అబ్బబ్బబ్బా చిన్నపిల్లలు ఎంత క్యూట్గా ఉన్నాయి కానీ దీని తల్లి మాత్రం నిగనిగలాడుతుంది నల్లగా. దీని కోసి ఉప్పు కారం పెడితే ఎట్టుంటా టేస్ట్.
మన విలేజ్ లో మన ఇల్లు వచ్చేసి ఇదే అనమాట. ఇప్పుడు బయట కనపడుతుంది కదా మనకి బాత్రూమ్లు ఇవన్నీ ఉండింలేదు నాన్న ఇక్కడ ఉన్నప్పుడు. ఈ రూమ్ కూడా ఉండింలేదు. ఇప్పుడు మనం ప్రెసెంట్ రూమ్ లోకి ఎంటర్ అయినాం చూడు, ఈ రూమ్ కూడా ఉండింలేదు నాన్న ఉన్నప్పుడు. ఒక్క రూమే ఉండింది, ఇది రీసెంట్గా వేసింది. ఇది ఒక్క రూమే నాన్న వాళ్ళు ఉన్నప్పుడు ఉండింది. ఇది ఇంత చిన్న రూమ్ లో పది మంది దాకా ఉండేవాళ్ళు. ఇంత చిన్న రూమ్ లో ఒకటే ఇది ఒక్క రూమ్ ఉండింది. ఈ రూమ్ అయితే ఉండింలేదు.
తర్వాత వచ్చేసి మనమైతే ఎద్దుల బండికి రేడియం స్టిక్కర్లు వేసిండు కదా, మా అన్న ఎద్దుల బండి యాక్సిడెంట్లో చనిపోయినాడు. ప్లస్ తర్వాత నాకు కూడా ఎద్దుల బండి యాక్సిడెంట్ అయిందని ఎద్దుల బండ్లకైతే రేడియం స్టిక్కర్లు వేసినాం కదా, ఇతనే అనమాట మా అన్న ఎద్దుల బండి యాక్సిడెంట్లో చనిపోయింది. కాబట్టి అందరు బైక్లో జాగ్రత్తగా ఉండి నైట్ టైము చూసుకొని స్లోగానే.
అలాగే వచ్చేసి ఇప్పుడు మనం స్క్రీన్లో చూసేది పోతప్ప కట్ట అనమాట. ఇక్కడే నానమ్మ ఎక్కువ ఇక్కడే ఉంటుండింది. నానమ్మ చనిపోయి ఒక ఒక వన్ మంత్ ముందు కూడా ఇక్కడికి రావాలా రావాలని చాలా ఎందుకు అంటుండే ఎక్కువ. ఇక్కడే ఆ నానమ్మ నానమ్మ దగ్గర నేను కూడా చిన్నప్పుడు ఇక్కడే ఎక్కువ కూర్చుంటుండే. ఇదనమాట మొత్తం మన ఊర్లో మన విలేజ్ మన ఇంటి ముందర ఈ ప్లేస్ మొత్తము. శాండీ మాత్రం అల్లరి చేస్తూనే ఉంది తిక్కది.
రే నన్ను రెచ్చగొట్టకండి రా, కుక్కని పట్టుకొని రా, లేకపోతే బండను కొట్టినట్టు దాని తలపైన కొడతాను రే నేను రాయ్.
స్క్రీన్లో ఉండేది మా అక్కే. లోపలికి పిలిచి శాండీని వదలాం, రియాక్షన్ ఎట్టుందో చూద్దాం. అలాగే వచ్చేసి మన పొలాలు కూడా చూసొద్దాం. చలో.
భయమవుతుంది కాదంటే భయమవుతుంది.
Sandy attack. Sandy shout shout Sandy Sandy shout shout. Sandy go Sandy పో శాండీ
పట్టుకోరా ఉపేంద్ర దాన్ని,
పో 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 శాండీ జంప్ శాండీ శాండీ జంప్ శాండీ పో.
ఊకే ఉండు ఉపేంద్ర, పట్టుకోదని.
అక్క నేను పిల్లలు అందరు కలిసి అయితే పొలం దగ్గరికి వెళ్తున్నాం. చలో.
దాని పనులు చూస్తున్నా నాకు దొగ్గతలు పడుతుంది.
ఏ వదిలే సాయి, వదిలు సాయి.
ఉపేంద్ర నన్ను దిగిపోతాను.
శాండీ వదులు శాండీ శాండీ ఒక్కసారి కాదు రజక, ఒక్కసారి కొరుకుతుంది అంతే.
పడితే మాటలు ఇంజక్షన్ తెచ్చుకోవాలి దానికి.
ఒక్క ఇంజక్షన్ ఏం పన్నెండు వాటిలు కొరుకుతుందా?
ఏ ఒక్క ఇంజక్షన్ ఎన్ని ఇంజక్షన్లు వేస్తారో దానికి.
ఎట పోలా?
నాకు ఇంజక్షన్ అంటే భయం అవుతుంది. చేనుకి వచ్చిన సర్లేనే ఫస్ట్ రాయి ఎక్కేది, అదంతా ఫస్ట్ మొత్తము గమనించేది ఎవరెవరు ఉన్నారు, ఎట్లా ఏం చేస్తున్నారు అని.
చిన్నప్పుడా?
చిన్నగున్నప్పుడు నేను అన్న.
అవునా?
తర్వాత అప్పుడు ఇంకా కిందకున్నా, ఇప్పుడు అంతా ఉసుక అంతా పైకి వచ్చింది. ఇప్పుడు ఇంకా కిందకున్నా, ఇంకా పెద్దగున్న రాయి.
చిన్నప్పుడు ఈ రాయి ఎక్కుతుండేంట, మొత్తం చిన్నగా ఉంటే ఈ రాయి ఎక్కితే మొత్తం కనపడిస్తుంది కదా కొద్దిగా, అట్టా చూస్తుండే అంట మొత్తము. అక్క చెప్తుండే తిక్కలక్ష్మి, ఇవో పెద్ద తిక్కలక్ష్మి. ఇదే అనమాట మన సేను మొత్తం వచ్చేసి. ఆ తుమ్మ చెట్టు ఉంది కదా, ఆ తుమ్మ చెట్టు కాట నుంచి ఈ రాయలు కదా ఈ వరుస మొత్తం స్ట్రైట్ ఆర్ట్ వర్క్. అది మొత్తం అవతల పెద్ద అక్క వాళ్ళది. సండి యాటికి వచ్చినావు సండి? మన సేనులోకి వచ్చినాం కదా సండే. తిక్కలక్ష్మి మన సేనులోకి వచ్చినాం. ఎప్పుడో చిన్నప్పుడు వచ్చినాను, అంత గుర్తు లేదు నాకైతే, మరి ఇప్పుడు వచ్చినాను అది మీ వల్ల.
సన్నగున్నప్పుడు పూజ చేసి, సన్నగున్నప్పుడు మేము సన్నగున్నప్పుడు
సన్నగా ఉన్నప్పుడా? చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ పూజ చేస్తుండంట నాగప్పకి.
పూజ చేసి
ఆ చాలా మందికి తెలిసింటది నాగప్ప అని సేన్లలో చెట్ల దగ్గర అటు పెట్టుకుంటారు కదా, ఇక్కడ పూజ చేస్తుండే అంట చిన్నప్పుడు.
పూజ చేసి ఆడ పైన సర్ది కట్టి ఈడ కట్టుకునే ఈడ ఇది ఉందా, ఇది పెద్ద చేసినది చూడు, సర్ది దానికి తగిలిచ్చి కాకులేమి ఎత్తుకోకుండా ఆడ కొట్టమేస్తున్నాయి.
దానికా ఇదా? సద్ది అంటే సద్ది అంటే మనం ఏమైనా తినేకి తెచ్చుకుంటాం కదా, అవి తెచ్చి ఇక్కడ తలిగిస్తుండే అంట. కింద పెడితే చీమలు అవన్నీ ఎక్కేది లేదా కుక్కలు దొబ్బుతుంటాయి కాబట్టి ఇక్కడ తగిలిస్తుండే. పెద్దనాన్న లేడు, పెద్దనాన్న కూడా చనిపోయినాడు. పెద్దనాన్న కొట్టిండేది ఇది అట్టే ఉంది.
ఆడైతే ఆడ కొట్టమేస్తున్నాయి. ఇట్లనే జొన్న వేస్తున్నాయి, జొన్నకు కావాలన్నమాట. ఆడ కొట్టమేస్తున్నాయి, ఆడ కొట్టమేస్తుంటే ఇంకా రాత్రి ఈడే పొద్దున ఈడే ఇంకా పెద్దప్ప అన్న ఇద్దరు.
పెద్దప్ప
హై కోడొచ్చి లక్ష బాయ, లక్షొచ్చి కోడి బాయ, గొర్రె బొయ్యి మేకొచ్చ, మేక వచ్చి గొర్రె బొయ్య, వీడు నా చేతిలో దొరికిపోయా. రే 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 ఆగరా, ఎక్కడికి రా, వెనక్కి పోతావు?
వద్దు మామాను. జొన్నలు కాయంది. ఇప్పుడు ఇది జొన్న ఉంది, దీనికి దీనికి ఎంత తేడా ఉంది చూడు.
ఇది చెరుకు, ఇది ఇది జొన్న.
ఇది చెరుకు అనమాట, అది జొన్న.
ఇక్కడ జొన్నలు నీట్గా కనబడుతున్నాయి బాగా. వాసన చూసేది నీ నీ వాసన చూసింది.
అప్పుడు మనం తింటే
శాండీ చెరుకు బాగుంది తింటున్నావు నువ్వే, ఎందుకు నువ్వే తీయగుందని.
అక్కకి ప్రాంక్ వీడియోల గురించి దాని గురించి ఏం తెలియదు అనమాట. సడన్ గా నిమ్మకాయలు అంటేనే ఎంత భయపడింది చూడండి.
హలో హలో స్వామి, మీరు చెప్పినట్టే సేనుకి వచ్చి నిమ్మకాయలు పెట్టేసిన నా లాస్ట్లో నా లాస్ట్లో. ఇప్పుడు మా అక్కకి పెట్టాలా స్వామి నిమ్మకాయలు ఎత్తిపోయినా? సర్లే స్వామి పెడతావు.
నిమ్మకాయలు లేవు కార్లో, లేకపోతే గిని మొత్తం అట్టే కంటిన్యూ చేస్తుంటే వీడియోనైతే.
చూసినారు కదా మొత్తం ఊరు బ్లాగ్ అంతా. Thank you thank you so much for supporting. ఈ వీడియోని అయితే మీరు అందరూ ఎంజాయ్ చేసినారని నేను అనుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ చేస్తున్నాండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు తీస్తూనే ఉందాము. ఇంకా ఊరికి వెళ్ళిపోయే ముందరైతే అక్కకు చిన్న గిఫ్ట్ ఇచ్చి వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి. Thank you so much for supporting. మనందరి తరపున, మన యూట్యూబ్ ఛానల్ తరపున అక్కకైతే ఒక చిన్న శారీ తెచ్చిండే, అక్కకి ఇచ్చేసి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోదాం. తీసుకోమే, బాగుంది అబ్బో.
సూపర్, చాలా బాగుంది.
Thank you thank you so much for supporting. ఇలాగే సపోర్ట్ చేస్తున్నాండి. Love you all. Bye చెప్పు శాండీ, బాయ్ చెప్పు శాండీ. అక్కడ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు తిక్కలక్ష్మి. ఇట్రా శాండీ, దా కమ్, దా దా ఇట్రా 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 ఇట్రా. శాండీ గాడు కూడా బాగా ఎంజాయ్ చేసింది ఫుల్ తిక్కది. Thank you thank you so much for supporting. Next వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్.